జాతిరత్నాలు సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు young director Anudeep K V. Naveen Polishetty, Priyadarshi, Rahul Ramakrishna కాంబోలో వచ్చిన సూపర్ ఫన్ ఎంటర్టైనర్ ఆడియన్స్ ను కడుపబ్బ నవ్వించింది. ఈ ముగ్గురు స్టార్స్ తో అనుదీప్ చేయించిన హంగామా అంతా ఇంత కాదు. దాంతో కలెక్షన్స్ కూడా అదే రేంజ్ లో రాబట్టింది ఈ మూవీ. ఈ సినిమా తరువాత తమిళ స్టార్ శివకార్తికేయన్ తో ప్రిన్స్ మూవీ చేశాడు అనుదీప్. భారీ అంచనాల మధ్య వచ్చిన ఈ సినిమా అనుకున్నంత సక్సెస్ కాలేదు. ఇక దాదాపు రెండేళ్ల గ్యాప్ తర్వాత మరో కొత్త సినిమాలో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు అనుదీప్. ఈసారి ఎంటర్టైన్మెంట్ కేర్ ఆఫ్ గా చెప్పుకునే మాస్ మహారాజ్ రవితేజతో తన నెక్స్ట్ సినిమాను ప్లాన్ చేస్తున్నాడు. చాలా కాలంగా ఈ కాంబోలో సినిమాపై వార్తలు వస్తున్నాయి. కానీ అధికారిక ప్రకటన మాత్రం రావడం లేదు. తాజాగా ఈ సినిమా గురించి మరో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాకు మోహన్ బాబు సూపర్ హిట్ సినిమా టైటిల్ దొంగ పోలీసుని ఫిక్స్ చేసినట్టు తెలుస్తుంది. టైటిల్ కు తగ్గట్టుగానే రవితేజ ఈ సినిమాలో దొంగ పోలీస్ గా డ్యూయల్ రోల్ చేస్తున్నాడట. ఇంకేముందు, ఎంటర్టైన్మెంట్ డబుల్ ఇంపాక్ట్ ఉంటుందని క్లియర్ గా అర్థమవుతుంది. స్క్రీన్ పైన ఒక రవితేజ ఉంటేనే ఆ రచ్చ మామూలుగా ఉండదు. అలాంటిది ఇద్దరంటే వారికి అనుదీప్ కలిశాడంటే ఆ హంగామా నెక్స్ట్ లెవెల్లో ఉండటం ఖాయం. అందుకే ఈ కాంబోలో సినిమాపై ఆడియన్స్ లో భారీ అంచనాలు నెలకొంటున్నాయి. త్వరలోని ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన రానుంది.